అందరికీ వందనాలు. ఇప్పుడు మనం చింతలపూడి సమాధుల తోట మనం చూస్తున్నాం. సమాధి తోట మనం చూస్తే సమాధులు నిండా పూలు, పలహారాలు, పళ్ళు, క్యాండిల్స్ రకరకాలుగా చాలా అలంకారంగా ఉన్నాయి. వాస్తవానికి నవంబర్ అంటే ఈ నెల రెండవ తారీఖున సమాధుల పండగ చేసుకుంటారట. అంటే సమాధుల పండగ చేసుకోవచ్చు లేదని తర్వాత విషయం, కానీ చేసుకుంటారు. అయితే వాళ్ళు బాగా ప్రేమించారు కాబట్టి తల్లినో తండ్రినో బంధువులను మరి వారి రక్త సంబంధికులను స్నేహితులను ప్రేమించుంటారు కాబట్టి వాళ్ళకి ఇష్టంగా అయినటువంటి, అంటే వారు బ్రతుకున్నప్పుడు ఏమైతే ఇష్టమో అవి వాళ్ళు ఆ సమాధి సమాధి మీద పెట్టడం జరిగింది. కొందరైతే సమాధుల మీద పేరు చక్కగా రాయించారు, టైల్స్, మార్బుల్స్, కలర్ ఫొటోసు, తర్వాత కొన్ని అయితే సమాధి తడవకుండా కూడా ఆ పైన రూఫ్ కూడా వేశారు. ఇదేముందిలేండి, ఇంక మనం పెద్ద పెద్ద సిటీలు చూస్తే ఇంకా బాగుంటుంది అనుకోండి. కానీ మనము ఈ నాకు అనిపించింది ఈ ఫ్రూట్సు తర్వాత ఎన్ని తెచ్చినప్పుడు ప్రేమతో తెచ్చారు, అంతవరకు బాగానే ఉంది. ప్రేమతో తెచ్చారు, అవన్నీ బాగానే ఉన్నాయి. కానీ చనిపోయినప్పుడు సమాధి మీద పెట్టడం కంటే కూడా బ్రతుకున్నప్పుడు పెడితే ఇంకొంచెం కాలం బ్రతికేదని నా నా అభిప్రాయం. చనిపోయినప్పుడు ఎలాగో తినరు, అంటే క్రైస్తవ పరిభాషలో చెప్పగలిగితే వాక్య ప్రకారం అయితే మరి ఎవరు తినలేదు బైబిల్లో ఇంతవరకు చచ్చిపోయి. అది బైబిల్ ప్రకారంగా మాట్లాడదాం. బైబిల్ అయితే ఎవరు తినలేదు, కానీ మనం పెట్టాం, ఇక అది మీకే వదిలేసాను అనుకోండి. నాకు తెలిసి అయితే ఎవరు తినరు బైబిల్ ప్రకారం, ఎవరు తినరు, లేచి తినరు. ఒకవేళ లేచి తిన్నారనుకోండి, బతుకున్న మనం చేస్తాం, అప్పుడు మనకు ఎవరు పెడతారు? ఆయన మళ్ళీ ఆయన పెట్టాలి. సో ఇదంతా చూస్తున్నప్పుడు సరే మొత్తం మీద ఏదో అనుకుందాం, ఆచారమో అలవాటో ప్రేమ ఏదో అనుకుందాం. కానీ దీని గురించి వాస్తవాలు బైబిల్ నుంచి కొన్ని మాట్లాడదాం. దానికంటే ముందుగా నేను ఇక్కడ చింతలపూడి ఈ సమాధి తోటలో చూస్తే ఈ ఇక్కడ ఇక్కడ మనం చూస్తే ఒక సమాధి మీకు చూపిస్తున్నాను. ఇది మా చిన్నమ్మ గారు నంబూరి దుర్గబాయ్, మొన్ననే కాలం విడిచారు. మంచి ఉపాధ్యాయురాలు.
రిటైర్డ్ అయ్యారు. ఎనభై సంవత్సరాలు, ఎయిటీ ప్లస్ వచ్చింది. దేవుడు ఆమెకు కృప చూపించాడు మొత్తం మీద. తర్వాత ఈయన మా చిన్నాన్నగారు నంబూరి చిన్నకృష్ణ గారు. ఈయనైతే మంచి హెడ్ మాస్టర్, అసలు సామాన్యుడు కాదు ఈయన. ఒక సామెత ఉంది, Christians are everywhere but real Christians are very rare. Teachers are very everywhere but real teachers are very rare. ఆ కోవలోకి వస్తారు ఈయన. ఆనాడు అప్పట్లోనే తొంభై నాలుగులో కాలం చెల్లించారు. మా చిన్నమ్మ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొన్న శుక్రవారం చనిపోతే నిన్న మూడో తారీఖున, నవంబర్ మూడో తారీఖున జ్ఞాపకార్థ కూడిక జరిగింది. సరే, ఇవన్నీ తెచ్చారు. మనము బ్యానర్స్ మీద కూడా రిప్ అని రాస్తాం, అంటే రెస్ట్ ఇన్ పీస్. వీళ్ళందరూ కూడా అంటే క్రీస్తునందు ఎవరైతే మృతులై తిరిగిలే ఎవరైతే మృతులయ్యారో వాళ్ళు ఎక్కడికి వెళ్తారని ఉంది బైబిల్ అని అంటే విశ్రాంతిలోకి వెళ్తారు. అందరూ వెళ్ళరు, చనిపోయిన ప్రతి వారైతే వెళ్ళరు. కానీ క్రీస్తునందుని మృతిని అంటే క్రీస్తును నమ్మి అంగీకరించి పాపములు ఒప్పుకొని రక్షించబడి నమ్మి బాప్తిసం పొందిన ప్రతి వారు కూడా నో డౌట్ ఖచ్చితంగా వాళ్ళు విశ్రాంతి స్థలంలోనికి వెళ్తారు. కానీ నమ్మని వారైతే మాత్రం నరకానికి వెళ్తారని బైబిల్ చెప్తుంది. సరే, ఇప్పుడు కూర్చొని మాట్లాడదాం. ఆర్ఐపి రిప్ అంటే రెస్ట్ ఇన్ పీస్ అని మాట్లాడుకున్నాం. విశ్రాంతిలోనికి వెళ్తారని బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. విశ్రాంతిలోకి వెళ్తారు. అయితే విశ్రాంతి అంటే డైరెక్ట్గా పరలోకం వెళ్ళరా అంటే డైరెక్ట్గా పరలోకం వెళ్ళరు. రెస్ట్ ఇన్ పీస్ అంటే విశ్రాంతి. దాన్ని ఏమంటే బైబిల్ పరిభాషలో ఏముందంటే లాంగ్ స్లీప్. అయితే ఎక్కడుంటారు వీళ్ళు? ఒకటి ధనవంతుడు లాజరు. ఆ వృత్తాంతంలో ధనవంతుడు యాతనా స్థలం, యాతన పడుతున్నాడు, నరకం కాదు, యాతన స్థలం. లాజరు నెమ్మది పొందుతున్నాడు, విశ్రాంతి స్థలం, అబ్రాహం రొమ్మున అనుకున్నాడు.
అయితే ఇద్దరు మరణించారు. అంటే మరణించడం అనేది కామన్, ఎవరైనా మరణిస్తారు. దానికి కులం, మతం, డబ్బు, ఐశ్వర్యం, అందం, రంగు, రూపు, ప్రాంతీయ, అబ్బే ఇలాంటివి ఏమి లేదు. ఎవరైనా పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు, అనివార్య కార్యం గురించి శోకింపజాలదు అని మనం చూస్తాం. Every man should die, ప్రతివారు మరణించాలి. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఇద్దరు చనిపోయారు, ఇద్దరు పాత పెట్టబడ్డారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పాత పెడతారు, దానికి సంబంధం లేదు, మొత్తం మీద చనిపోతారు. చనిపోయిన తర్వాత రెండే రెండు మార్గాలు ఏంటంటే, ఒకటి పరలోకం, నరకం. అయితే దీనికి ముందుగా ప్రభుని నమ్మినటువంటి వ్యక్తి ఆ విశ్రాంతి స్థలంలోనికి, నమ్మకుండా ఉన్నటువంటి వ్యక్తి అంటే ప్రభుని అంగీకరించకుండా ఉన్నటువంటి వ్యక్తి యాతన స్థలానికి వెళ్తారు. ఆ రెస్ట్ ప్లేస్లో ఉన్నప్పుడు ప్రభు వచ్చినప్పుడు ఇక్కడ తెస్సలోని పత్రికలో మనం చూస్తే అక్కడ ఏముందంటే, మొదటి తెస్సలోని పత్రిక నాలుగవ అధ్యాయంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అంటే వీళ్ళు నిద్రిస్తున్నారనమాట, లాంగ్ స్లీపింగ్. అంటే నిద్రించిన వాడు తప్పనిసరిగా లేస్తారు కదా, ఏ లేస్తారు. ఎప్పుడు లేస్తారు? కిందే ఉంది ఏంటంటే, ప్రభు ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో ఆయన ఆకాశ మండలం మీదకి వచ్చినప్పుడు, అక్కడికి వచ్చినప్పుడు ప్రభువారు ఆ బోర శబ్దంతో వచ్చినప్పుడు ఎవరు లేస్తారంటే క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు, మనం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వచ్చిందనుకో, ఇప్పుడు వచ్చిందనుకో, నేను లేను, నేను ప్రభు నమ్ముకున్నా, మీలో అందరూ చాలామంది ప్రభు నమ్ముకున్నారు, మనం వెళ్ళం. కానీ ఎవరైతే క్రీస్తునందుండి మృతులై చనిపోయారో, అంటే మృతులంటే కొంతమంది ఊరు తీసుకుని చచ్చిపోతారు, బలవ బలవంతంగా చచ్చిపోతారు. అబ్బే దాని గురించి నేను మాట్లాడతా, దాని గురించి వేరేగా మాట్లాడదాంలే. ఎవరైతే క్రీస్తునందుండి వయసు చేతనో, యాక్సిడెంట్ చేతనో, మరి అనారోగ్యం చేతనో, మొత్తం మీద వాళ్ళ వాళ్ళ బ్రతుకున్న కాలంలో ప్రభు నమ్మారు, రక్షించబడ్డారు, చనిపోయారు. అది పాము కాటునో ఏదో ఒకటి చనిపోయారు, పరలోక పరలోకంకి వెళ్తారు. అయితే ఆ పరలోకంకి వెళ్ళే ముందు ఈ విశ్రాంతి అంటే విశ్రాంతి స్థలంలోకి వెళ్తారు. మనం రెస్ట్ ఇన్ పీస్ అన్నాం కదా, ఉదాహరణకి రైల్వే స్టేషను, బస్ స్టేషను వీటిలో చూస్తే, ఎయిర్పోర్ట్ చూస్తే వెయిటింగ్ హాల్ ఉంటుంది. ట్రైన్ ఇచ్చేంత వరకు వెయిటింగ్, అదే అదే అక్కడ వీళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారనమాట. ఎవరు? మన పితరులు.
అదే లాజరు కూడా. లేకపోతే ఇప్పుడు అందరూ ప్రభునందు చనిపోయారు అందరూ కూడా అందరూ వెయిటింగ్లో ఉన్నారన్నమాట. అయితే ఎవరైతే క్రీస్తునందు మృతులవుతారో వాళ్ళు ఆ విశ్రాంతి స్థలానికి పోయబడ్డారు. వాళ్ళు క్రీస్తు ప్రభువారు మధ్యాకాశంలోకి వచ్చిన తర్వాత బోర వదినప్పుడు మొదట వాళ్ళు లేస్తారు, అమర్త్యమైనటువంటి శరీరంతో వాళ్ళు లేస్తారు, ప్రభుని ఎదుర్కొంటారు. ముందు వాళ్ళు వెళ్తారు, తర్వాత వారి వెనకాల మనం వెళ్తాం. అక్కడ ఏడేండ్లు పెండ్లి విందు జరిగిద్ది. ఓ అసలు మామూలుగా ఉండదు పెండ్లి విందు, ఏడేండ్లు. ఆ ఏడేండ్లు అక్కడ మధ్యాకాశంలో ఉన్నటువంటి సంఘము అంటే ప్రభువారు వచ్చేటువంటి రెండో రాకడ మొదటి దశ, రెండో రాకడలో మొదటి దశ. డైరెక్ట్గా ఆయన భూమి మీదకి రాడు, ఆయన రావడే మధ్యాకాశంలోకి వస్తాడు. అక్కడ ఏడేండ్లు ఉంటాడు, తర్వాత కిందకు వస్తాడు. అది వేరే సబ్జెక్ట్, తర్వాత మాట్లాడదాం. ఈ ఏడేండ్ల ఆ విందులో, పెండ్లి విందులో ఎవరైతే ప్రభును కలుసుకుంటారో బోరబోతున్నప్పుడు ప్రభునందు మృతులైన వారు మొదలు లేస్తారు, సజీవులుగా మనం లేస్తాం. అప్పుడు ఎవరైతే క్రీస్తుని నమ్మకుండా ఉంటారో వాళ్ళకి ఇక్కడ ఏడేండ్ల శ్రమ ఉంటుంది. Three and half and three and half, total seven years శ్రమలు, మహాశ్రమలు. మళ్ళీ దానియేలు గ్రంథం, ప్రకటన గ్రంథం వెళ్ళిపోవాలి, మళ్ళీ అదొక సబ్జెక్టు. సరే, ఇప్పుడు వాళ్ళు వెళ్తారు. ఏడైన తర్వాత మళ్ళీ కిందకు వస్తారు. ఇదంతా మనం తర్వాత మాట్లాడదాం. అయితే వీళ్ళ తర్వాత ప్రభు మరి వెయ్యేండ్ల పరిపాలన చేసిన తర్వాత మరలా కొత్త ఆకాశం, కొత్త భూమి, సదాకాలం ప్రభుతో ఉంటాం. సరే, ఈ సబ్జెక్ట్ అంతా తొందరగా మనకు అంత తొందరగా అర్థం కాకపోవచ్చు, కానీ నేను నేను చెప్పాలనుకున్న విషయం చెప్పేస్తాను. రెస్ట్ ఇన్ పీస్ కదా, వీళ్ళు నిద్రిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు లేపాం. వీడికి వీళ్ళకి సుఖమైనటువంటి ఎప్పుడు వస్తుంది, దేవుడు లేపుతాడు అంటే దేవుడు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు వీళ్ళు లేస్తారని చెప్పాం. నేను చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, ఈ భూలోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోయే ముందు మనం ఈ లోకంలో ఏం సంపాదించాం, ఏమి సంపాదించాం? కారు సంపాదించాను, బంగ్లా సంపాదించాను, స్థలాలు సంపాదించాను, పొలాలు సంపాదించాను, ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించాను, పేరును సంపాదించాను, ఓ చాలా సంపాదించవచ్చు. కానీ క్రీస్తుని సంపాదించామా లేదా అన్నదే ప్రాముఖ్యమైనది. అక్కడ యేసుక్రీస్తుని సంపాదించుకోవాలి. యేసుక్రీస్తుని మనం సంపాదించుకుంటే మనం పరలోకం పొందినట్టే.
సరే, రెస్ట్ ఇన్ పీస్కి ఇంకో మాట చెప్తాను చూడండి. Rest in peace, okay. ఏ దేనికి రెస్ట్? ఈ భౌతిక సంబంధమైనటువంటి కష్ట సుఖాలు, నష్టాలు, దుఃఖాలు, కన్నీళ్ళు, ఇవన్నిటికీ విశ్రాంతి దొరికిందనమాట. ఇప్పుడు ఈ భూలోకంలో ఉన్నాం అనుకోండి, దేవుడు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు చెప్పాడు. అధిక బలం ఉంటే ఆయాసం దొక్కున్నాడు. ఆయాసం ఏంటి? ఆయాసం వస్తే పాయసం కూడా తినలేము. సరే, ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల కాలంలో అప్పటికే అరవైకి లేకపోతే యాభై తొమ్మిదికి యాభై ఎనిమిదికి పోనీ అరవైకి రిటైర్మెంట్. తర్వాత డెబ్బై ఎనభై సంవత్సరాలు, ఎనభై ప్లస్ వచ్చిన తర్వాత చాలా కష్టం. తొంభై ఏళ్ళు, వంద ఏళ్ళు, నూట ఇరవై ఏళ్ళు బతుకులు మనం చూస్తున్నాం కానీ కొంచెం అది ఆయాసం కూడిన పని అని బైబిల్ చెప్తుంది. సో ఎనభై అంటే బిబ్లికల్గా మనం మార్జిన్ కొట్టినట్టే, గోల్డ్ మెడలిస్ట్ అనమాట బైబిల్ ప్రకారం. సో ఆ తర్వాత ఎనభై దాటిన తర్వాత వాళ్ళకి మంచి మరణం వచ్చింది, మరణం వచ్చింది, ప్రభు తీసుకున్నాడు. సరే, మంచి మరణం అనేది ఎనభై దాటిన తర్వాత ఉంటుందా, ఎనభై లోపు ఉంటుందా, డెబ్బై లోపు? మంచి మరణం దీని మీద కాదు. కానీ మంచి మరణం అంటే యేసుక్రీస్తునందు ఆయన అంగీకరించి రక్షించబడి చనిపోతే కాదు మంచి మరణమే కాదు, అది ఎలా వచ్చినా కూడా. అయితే యేసుక్రీస్తునందు మృతులైన వారు ప్రభు సన్నిధికి వెళ్తారు, అదే విశ్రాంతికి వెళ్తారు, తర్వాత ప్రభుతో ఉంటారు అని మన గురించి మనం మాట్లాడుతున్నాం కదా. ఈ బ్రతుకున్నప్పుడు మనం ఏమి సంపాదించాం? క్రీస్తుని సంపాదించుకోవాలి. ధనవంతుడు ఏమి సంపాదించుకున్నాడు? అన్నీ సంపాదించుకున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని అన్నాడు. కానీ ఆయనకి మరణించిన తర్వాత పైన తాగడానికి కూడా ఒక్క చుక్క దొరకలేదండి. అబ్రహామా అబ్రహామా, నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపు, తన వ్రేలి కొనతో ముంచి కదండి వేస్తాడంట. అలాగా ఈ వేలు ఎప్పుడు మునిగిద్ది, వేలు నుంచి నీళ్ళు కారుకుంటూ నాలుక మీద ఎప్పుడు పడిద్ది, అట్లా వస్తుందా? అది జరగని పని అనమాట, అంటే ఇంపాసిబుల్ అనమాట. తర్వాత అది జరగని పని, అది జరగదు. ఆయన అడుగుతున్నాడు లేండి, ధనవంతుడు అడుగుతున్నాడు, కానీ అది జరగని పని. అప్పుడు అబ్రహాం గారు ఏమన్నారంటే, అయ్యా మీకు మాకు ఒక అగాధం ఉంది, అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి రారు, రాలేరు, అది కుదరని పని, అగాధం ఉంది, నో జరగదు. కానీ చాలామంది అనుకుంటారు చనిపోయిన తర్వాత ఒకవేళ నరకానికి ఎవరైనా వెళ్తే పరలోకానికి వెళ్ళిపోతారు అనుకుంటారు. అంటే వాళ్ళ పేరుని చొప్పున ఇక్కడ మంచి కార్యాలు చేస్తే వెళ్ళిపోతాం, మాస్ చేసి వాళ్ళని పాస్ చేయొచ్చు అనుకుంటాం. No, no mass, there is no pass, no. ఒక్కసారి చనిపోయి తర్వాత నమ్మితే విశ్రాంతి స్థలంలోనికి, నమ్మకపోతే యాతన స్థలానికి, అంతే. అయితే నమ్మితే పరలోకానికి, నమ్మకపోతే నరకం. ఇక ఇదే డిసైడ్. ఇక్కడ ట్రాన్స్ఫర్లు ఉండవు. మన పార్టీలు కాదు ఇక్కడ రూల్ చేసేది ప్రభు, మన పార్టీలు కాదు రూల్ చేసేది. మనకి ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్ చేసుకొని, మనకు అనుకూలమైన చోట ట్రాన్స్ఫర్ పెట్టుకొని, పని చేయకుండా ఎగ్గొట్టడానికి మనం చేసుకునే పనులు కాదు ఇవి. దేవుడు చేస్తా, దేవుడు అక్కడ ట్రాన్స్ఫర్లు ఉండవు. ట్రాన్స్ఫార్మేషన్ ఇక్కడ ఉండాలి, మన ఇక్కడ మనకు ఉండాలి, ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ మనకు ఉండాలి, ఇక్కడ ఇక్కడ మారాలి మనం. మారుమనసు ఇక్కడ రావాలి, పశ్చాత్తాపం ఇక్కడ రావాలి, భూలోకంకి వెళ్ళకముందు రావాలి. తల్లి గర్భంలో నుంచి భూగర్భంలోనికి పెట్టే లోపే మనకు రావాలి. So womb to tomb, we have to remember our room. తల్లి గర్భంలో నుంచి భూగర్భంలోనికి పెట్టే లోపు ప్రభు మనకు సిద్ధపరిచినటువంటి ఆ రూము పరలోకంలో, ఇక మీ కొరకు స్థలము సిద్ధపరిచి వెళుతున్నానని ప్రభు యోహాను సువార్తలో చెప్పినట్టుగా మనం అక్కడ మనం దేవుని కొరకు మనం ఏం చే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన స్థలాన్ని మనం సంపాదించుకోవాలి. ఈ లోకంలో మనకు ప్రభుత్వాలు ఇల్లు కట్టించవచ్చు, కట్టించకపోవచ్చు, కానీ మన కొరకు ఆయన ఇల్లు కట్టాలి, కట్టి ఇల్లు కట్టించాడు. ఆ ఇల్లు మనం సంపాదించుకోవాలంటే nothing but acceptance of Jesus Christ. Just A B C, A B C, accept, believe and confess, that's it. ఈ లోకయాత్రలో మనం ప్రయాణించాలంటే, అంటే ఈ లోకంలో మనం ప్రయాణం కావాలంటే కారు ఉంది కదా, కారుకి కారుకి ఏం రావాలి? ఏబిసి. ఏబిసిడి అనుకుందాం పని. A B C D, accelerator, brake, clutch, driving, steering. అదే ఇలా అప్లై చేసుకుందాం. ఏబిసిడి, యాక్సెప్టెన్స్, ప్రభుని అంగీకరించాలి, పర వ్యక్తిగతంగా నా రక్షకుడిగా అంగీకరించాలి, బిలీవ్, ఆయన నమ్మాలి, విశ్వసించాలి, కన్ఫెస్, నా పాపం ఒప్పుకోవాలి, then devoted life, D, అంతే. సరే, ఇలా చెప్పుండిపోతే మనకు పెద్ద పెద్ద ప్రసంగం అయిపోతున్నట్టుంది. అయితే వీళ్ళు ప్రభు నందు నిద్రించారు, ప్రభు లేపుతాడు, వాళ్ళకి దేవుడు మంచి ఆశీర్వదిస్తాడు. మనము కూడా బ్రతికి ఉండగానే ప్రభుని అంగీకరించాలి. ప్రభుని అంగీకరించకుండా మనం చనిపోతే what ever you have, నువ్వు ఎంత గనుడివైనా, ఎంత పేరున్నా, ఎంత ప్రఖ్యాతి ఉన్నా, నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ప్రభు రాజ్యానికి వెళ్ళావు. క్రైస్తవ పేరు పెట్టినంత మాత్రాన అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం ఇలాంటి దానాలు చేసినంత మాత్రాన పరలోకంకి వెళ్ళవు. పాపం చేసిన తర్వాత దానాలు చేస్తే ఉపయోగం ఏముంది?
దానాలు వారికి ఉపయోగపడ్డాయి, కానీ ఆ దానాలో నీకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే మళ్ళీ నువ్వు పాపం చేస్తావుగా, మళ్ళీ ఈరోజు పాపం చేస్తావు, రేపు దానం చేస్తావు, ఈ సంవత్సరం అంతా పాపం చేసి రేపు దానం చేస్తావు, ఉపయోగం ఏముంది? ఈరోజు ఒకరిని చంపేసి దానం చేస్తే సరిపోద్దా? ప్రభుత్వమే ఒప్పుకోదు, ప్రభు ఎట్లా ఒప్పుకుంటాడండి? ఈరోజు నేను చంపేశాను సార్, నేను ఒక వెయ్యి మందికి లక్ష మందికి అన్నదానం చేస్తాను సార్, అబ్బా ఒకటి చంపితే చంపేవాళ్ళయ్యా, లక్ష మందికి అన్నదానం చేస్తావు, నీది క్యాన్సిల్ అంటాడా పోలీసు గారు? అంటారు కదా, పోలీస్ వ్యవస్థ అంటారు కదా. రూల్స్కి వ్యతిరేకంగా పోలీసు గారు పాటించరు. ప్రభుత్వం ఒప్పుకుంది, ప్రభుత్వాలను సృష్టించినటువంటి ప్రభు ఎలా ఒప్పుకుంటాడు? కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, బ్రతికి ఉన్నప్పుడు మనం ఎలా బ్రతుకున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అదే చూస్తారు. ఇందాక ధనవంతుడు లాజరు విషయంలో మనం అది జ్ఞాపకం చేసుకున్నాం. ధనవంతుడు నారబట్టలు ధరించుకున్నాడు, ఇప్పుడు లెనిన్ కాటన్ అనుకుందాం పని, సున్నితంగా పెరిగాడు, అతనికి ఏం కావాలి? నా ప్రాణం కొట్టల్లో ధాన్యాలు నింపబడ్డాయి, గోడౌన్స్లో, ఎఫ్సిఐలో. తినుము త్రాగుము సుఖించుము. అబ్బో ఇక్కడ కూడా చూస్తున్నానండి, ఇక్కడ కూడా మంచి మంచి బాటిల్ ఉన్నాయి, బ్రాందీ బాటిల్ అనేవి ఉన్నాయి. మరి ఒకవేళ సమాధుల దగ్గరికి వచ్చిన వాళ్ళు తాగుతున్నారో తెలియదు, ఒకవేళ చనిపోయిన ఆయనే తాగుతాడేమని చెప్పి ఆయన సమాధి పెడుతున్నాడేమో నాకు తెలియదు. కొంతమంది అలా కూడా ఉన్నారులేండి, అబ్బో ఆయనకి ఈ బ్రాండ్ ఈ బ్రాండ్ అంటే ఇష్టం అండి, ఈ బ్రాందీ అంటే ఇష్టం అండి అని చెప్పి సమాధి మీద పెట్టుకుని కూడా ఆయన తాగుతాడా? అది తాగకూడదులేండి, అది తాగకూడదు, ఆల్కహాల్ ఇంజరీస్ టు హెల్త్, అవి తాగకూడదు. ఏది పెడతా అది కాదు, పూలు పళ్ళు పలహారాలు ఏ పెట్టినా కూడా అది మన సాటిస్ఫాక్షన్ అంతే, ఇవేమి కాదు, ఇదేమి కాదు, ఇది మన సంతృప్తి కొరకు పెట్టేటువంటి విషయాలే కానీ ఆధ్యాత్మికంగా వాక్య ప్రకారంగా ఇవేమి కూడా పనిచేయవు. వాక్యం ఏం సెలవిస్తుందంటే, క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులు, క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులు, వాళ్ళు లేపబడతారు. సో నంబూరి చిన్నకృష్ణ గారు ప్రభుని అంగీకరించారు, ఆయన పరలోకంలో అదే విశ్రాంతిలో ఉన్నారు. నంబూరి దుర్గాబాయి గారు, ఆమె ప్రభును ప్రభునందు విశ్వాసం నుంచి రక్షించబడింది, ఆమె ఆమె కూడా విశ్రాంతిలో ఉంది. మనం కూడా అలాంటి విశ్రాంతిలోకి ప్రవేశించాలంటే ఇప్పుడు మనం విశ్రాంతి తీసుకోవడం కాదు, మనం మన పని మనం చేసుకుంటూనే ప్రభు కొరకు అంటే సాక్షి నమ్మకంగా, యథార్థంగా, భక్తిగా, భయంకర లోకాచారాల ఆచారాలను కూడా విడిచిపెట్టి ప్రభుని రక్షకునిగా అంగీకరించి పాపములు ఒప్పుకొని సిలువలో మరణించిన యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించి మారు మనసు పొంది రక్షించబడి బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు జీవిస్తే మన మరణం ఎప్పుడైనా సరే పర్వాలా, హాయిగా వెళ్ళచ్చు, మనం కూడా రెస్ట్ ఇన్ పీస్. ఇంకో విషయం చెప్తాను, ఈ రెస్ట్ ఇన్ పీస్కి ఇంకో పదం చెప్పి నేను ముగిస్తాను. Rest in peace, R I P, R I P అన్నాం కదా. ఇప్పుడు ఆర్ రిపేర్, ఐ అంటే I, P అంటే prepare, repair and I prepare. ఏంటి రిపేర్ చేయబడాలి? నేను రిపేర్ చేయబడాలి. ఏంటి నేను రిపేర్ చేయబడడం అంటే? అంటే రిపేరు చేయబడడం అంటే దానికి ఇంకో అర్థం ఉంది. అంతకుముందు బాగుందన్నమాట. రిపేర్ దేం చేస్తాం? బాగున్న వస్తువునే పాడైపోతే రిపేర్ చేస్తాం. అది రిపేర్ అవసరం లేదు కదా. నిజంగా మనం బాగున్నాం. ఇప్పుడు దేవుడు ఆది కాండంలో ఆదాముని అవ్వను సృష్టించినప్పుడు వాళ్ళకి రిపేర్ ఏం లేవు, డైరెక్ట్గా దేవుడు మ్యానుఫ్యాక్చర్ చేశాడు కదా. Hundred percent perfect persons, perfect human beings. కానీ మధ్యలో ఎంటర్ the dragon లాగా సాతాను వచ్చాడు కదా. సాతాను వల్ల జరిగిన విషయం ఏమిటంటే, వాడు ఆ పండు తింటామని ఇది ఒక సబ్జెక్ట్ అవుద్ది అనుకుంటా. ఆ ప్రొల పెట్టినప్పుడు వీళ్ళు దానికి బానిసే అవ్వమ్మ తింది, అవ్వమ్మ ద్వారా మళ్ళీ ఆదాము తిన్నారు. మొత్తం మీద గంటి గంటి వేయబడ్డారు ఏదో తోటలో నుంచి పాపం చేత. అంటే ఇప్పుడు ఏమైంది, దేవుడు మంచిగా చేసినటువంటి ఆ మ్యానుఫ్యాక్చర్ ఏమైందంటే, అంటే హ్యూమన్ బీయింగ్స్ ఏమంటే మనుషులు కలుషితమైపోయారు, పాపం అయిపోయారు. ఇప్పుడు దాన్ని రిపేర్ చేయాలి. కలుషితమైనటువంటి ఆ మనుషులను రిపేర్ చేయాలి అంటే అందుకు రిపేర్, రిపేర్ I prepare. దేనికి? పరలోకానికి నీ ప్రిపేర్ అవ్వాలి. అది R I P, not rest in peace. Rest in peace okay. Then other meaning of R I P is repair and I prepare. నేను ఈ భూలోకంలో ఉండగానే మొదటగా దేవుడు ఏ ఇమేజ్ లైక్నెస్తో చేశాడో, అంటే ఏ పోలిక స్వరూపంతో ప్రభు నన్ను చేశాడో అదే పోలిక స్వరూపంలో నేను ఇక్కడ భూలోకంలో మార్చబడుతూ, కానీ రిపేర్ చేయబడుతూ దేవుని పరలోకానికి వెళ్ళే దిశగా నేను ప్రిపేర్ అవ్వాలి. So repair and I prepare. So దయచేసి మీ పాపములు ఒప్పుకోండి, రిపేర్ చేయబడండి, దేవుని కొరకు ప్రిపేర్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలు.